ప్రకాశం జిల్లా అర్ధవీడు మండలం రంగాపురం గ్రామంలోని సచివాలయం 13/6/24 గురువారం మధ్యాహ్నం 12 గంటలైనప్పటికీ సచివాలయం తలుపు తెరవని పరిస్థితి ఏర్పడింది అని గ్రామస్తులు తెలిపారు. మండలానికి పోవాలంటేనే 80 కిలోమీటర్లు పోవాలి. పోయిన పని అవుతుందో లేదో తెలీదు. చాలా ఇబ్బందులు పడుతున్నామని, సమయంలో గ్రామ సచివాలయం అందుబాటులోకి వచ్చాయని సంతోషపడ్డాం. కానీ గ్రామ సచివాలయం, రైతు భరోసా కేంద్రం అందుబాటులో ఉన్నా మాకు లాభం లేదు అని ఆందోళన వ్యక్తం చేస్తున్న గ్రామ ప్రజలు.
మాట్లాడుతూ వాళ్ళని
సచివాలయం తాళం వేసింది కదా.
తాళం ఏంటి ఇప్పుడు తాళం వేసిండ్రు వాళ్ళు. ఇప్పుడు వాళ్ళంటే ఎక్కడ ఆ ఊరు అంట, మన వంగపాడ ఎవరు లేడంట వాడు అసలు.
ఇప్పుడు ప్రజెంట్ ఎంతమంది ఉన్నారు ఇక్కడ?
ఇప్పుడు ఎంతమంది ఉంటారు అసలు? ఇంక వాలంటీర్ ఇంతమంది వాలంటీర్ ఆడుతుండ్రు, వాలంటీర్ లేరు ఇక్కడ. ఇంకా వాళ్ళు వాలంటీర్ సస్పెండ్లో ఉండరు. ఏమైందో ఏమో మనకైతే తెలియదు, పూర్తిగా వివరం తెలియదు. వచ్చిందో రాలేదో అడిగి ఆ అబ్బాయిని అడుగు, ఆయన తాళాలు కూడా తీర్చాడు. రెడ్డి ఈఆర్ వాళ్ళు మాత్రం వచ్చిపోతున్నాడు.
ఒక్క నిమిషం ఆపు.
బాగా పిల్లలు ఉండి దోమలతో ఇబ్బంది పడతా ఉన్నాము. అది మాకు ముఖ్యంగా ఆ కాలువ చేసేవారు కావాలి. మాకు ముఖ్యంగా మాకు కావాల్సింది బాధ్యత ఇది.
ఓకే okay thank.
అది.